Start my recipe. Welcome back to my channel start my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను ఆలు చిప్స్ చేసుకోబోతున్నాను. ఆలు చిప్స్కు ఏమేమి కావాలో చూసేద్దాము. రెండు రకాల ఆలుగడ్డలు ఉంటాయి ఇందులో. మీరు ఏ రకం దొరికితే ఆ రకం చేసుకోవచ్చు. ఆలుగడ్డ, సాల్ట్, కారం. ఆలుగడ్డలు మనము క్లీన్గా కడుక్కొని ఇలా పొట్టు తీసేసుకుందాము. ఇలా క్లీన్గా పొట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆలు చిప్స్ చేసుకునేది ఇది. ఫస్ట్ మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాము. సాల్ట్ని తురమడం వల్ల బాగా వస్తాయి చిప్స్. ఇలా చాలా షార్ప్గా ఉందండి. చూడండి, చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ఇలాగా సాల్ట్ వేసాం కదా, ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి చిప్స్ బాగా. వాటర్ బాగా తెల్లగా పోతున్నాయి కదా, ఇలా కాదు, ఫ్రెష్ వాటర్ కనిపించాలి. ఇలా పట్టుకుంటే వాటర్ అంతవరకు కడుక్కోవాలి. మనం ఇంకొకసారి ఆన్ చేసుకుందాము. ఇంకొక రెండు సార్లు కడుక్కుందాము. ఆలు చిప్స్ను నాలుగైదు సార్లు కడుక్కున్నాం కదా, ఇలా కాటన్ బట్ట మీద ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. ఒక ఐదు నిమిషాలు తడి లేకుండా ఆరిపోయినాయి అనుకో చాలా బాగా వస్తాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తడి అనేది ఇలా బట్ట పీల్ చేసుకుంటుంది.
చూడండి, చాలా పలుసగా వచ్చాయి. కొద్దిసేపు ఆరబెట్టుకున్నాక మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు మనము తడి లేకుండా బాగా ఆరబెట్టుకున్నాం కదా, చూడండి తేమ లేదు. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ ఎక్కింది కదా, స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసేద్దాము. హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచుదాము. మెల్లగా ఇలా తిప్పుకుందాము ఇంకొక సైడ్. చూడండి, చిప్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలి ఉన్న చిప్స్ను అలానే వేసుకుందాము రెండోసారి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే బాగా వేగుతాయి. రెండో సైడ్ తిప్పుకుందాం మనము. చూడండి, వేగిపోయినాయి. ప్లేట్లోకి వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వేడిగా ఉన్నాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీగా సాల్ట్ ఉంటుంది కదా ఆలుగడ్డలో, కొద్దిగా సాల్ట్, కొద్దిగా అంత కారం వేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా ఉప్పు కారం పట్టేలాగా. ఓకే, రెడీ అయిపోయినాయండి ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చాయి చూడండి. అలాగే ఈ ఆలు చిప్స్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.